థ్యాంక్ యూ స్పీకర్ సార్ ముందుగా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష ఈ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువ మా సొంత మండలంతో పాటు భువనగిరి నగర్కల్ కాంతిలో రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక కోటి అరవై లక్షలతోని చిన్నగా స్టార్ట్ చేసుకున్నాం ఆ తర్వాత ఇరవై ఆరు కోట్లు ఒకసారి నేను మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు రెండు వేల తొమ్మిదిలో శాంక్షన్ చేయడం జరిగింది దాని తర్వాత ఆ వర్క్ టెండర్ పిలిచి గత ప్రభుత్వంలో దాని పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయిన అధ్యక్ష నేను అదే మంత్రిగా వారిని కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతున్నా ఇది హైదరాబాద్కి వెళ్ళి వచ్చే డ్రైనేజ్ వేస్ట్ వాటర్ అయినా మా ప్రజలకు వేరే ఆల్టర్నేట్ లేదు ఇరిగేషన్ వ్యవసాయం చేసుకోవాలంటే కొండపోచమ్మకెళ్ళి బసాపూర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చిట్టాల వరకు అలైన్మెంట్ ఫిక్స్ చేసిండు ఇటు వెళ్ళి చౌటుపలు దాని ఈ ఇది కొండపో ఆగిపోయింది బస్వాపూర్ నింపలే అది వస్తే మాకు గోదావరి నీళ్ళు వచ్చాయి అని మా పరిస్థితి ఏంటంటే ఈ మూసి డ్రైనేజ్ నీళ్ళతోనే వ్యవసాయం చేసుకొని పండిన పంటలు తినే పరిస్థితి లేదు బయట అమ్ముకొని మళ్ళా వేరే మార్కెట్లో కొనుకొచ్చుకొని తినే పరిస్థితి మా మూసీ పరిస్థితి ఆ ఆ మూసి నీళ్ళ కోసమే ఇంత పోరాటం చేసింది కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మూసి దాన్ని ట్రీట్మెంట్ చేసి దాన్ని చేస్తున్నాడు అదొక సంతోషకరమైన వార్త మా దగ్గర భూగర్భ జలాలు ఎక్కడ బోర్ వేసినా వెయ్యి ఫీట్లు వేయాలి వేస్తే ఎల్లో కలర్ వాటర్ వస్తుంది అక్ష అందుకని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికే బ్రాహ్మణ వెల్లంలో కానీ ఎస్ఎల్పిసి సొరంగ మార్గం డెబ్బై శాతం కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి చేస్తే సరే ఏందో మా దురదృష్టమో మా కర్మనో ఏందో లేదో మేము ఆ ప్రాంతంలో పుట్టిన కింద ఫ్లోరైడు పైన నీళ్ళు పూర్తి చేస్తారని ఎన్నోసార్లు బతిలాడి కాళ్ళ వేలా పడ్డా కనికరం లేదు మానవత్వం లేదు సొరంగాన్ని పని పెట్టాను రావడం ఈ పదకొండు నెలల్లోనే మరి మీ మంత్రి గారు డిప్యూటీ సీఎం గారు సీఎం గారు వచ్చి నీళ్లు వదిలిపెట్టాను టూ డేస్ బ్యాకే థర్టీ సెవెన్ క్రోడ్స్ ల్యాండ్ ఎక్వేషన్ కూడా రిలీజ్ చేసిండు నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక ముప్పై ఐదు కోట్లు ఇచ్చి లెఫ్ట్ కెనాల్ ఆ తర్వాత రైట్ కెనాల్ కూడా పూర్తి చేస్తామని మంత్రులందరూ కూడా హామీ ఇచ్చిన అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ధర్మారెడ్డి పిల్లాయిపల్లి కాల్వ మా గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు కనీసం మూసి ట్రీట్మెంట్ అయ్యే వరకు బస్వాపూర్ పూర్తి చేసి అలైన్మెంట్ కూడా ఫిక్స్ అయింది అది కూడా బస్వాపూర్ వాపూర్ నిమితే భువనగిరితో పాటు గోదావరి నీళ్ళతో వ్యవసాయం చేసుకోవాలి ఈ డ్రైనేజ్ నీళ్ళతో దీన్ని కృష్ణాలో కలిపి ఫ్రెష్ గోదావరి వాటర్ దాకా డి సీఎం గారు ప్లాన్ చేస్తుండ్రు అది చాలా మంచి ఐడియా మా నల్గొండ ప్రజలల్లో ఇక మేము ప్రస్తుతం రా అరవై డెబ్బై ఏళ్ళని ఆశ వచ్చింది పదిహేను నెల ఏడు లక్షల కోట్లు తెచ్చి నల్గొండ జిల్లాని డెబ్బై శాతం పూర్తయిన ప్రాజెక్టును పక్కన పెట్టిను అందుకని ప్రజలు కూడా మన ఎన్నికల్లో సరిపోయిన బుద్ధి చెప్పి ఎక్కడ డిఫైడ్ రాలే ఒక్క దగ్గర ఎక్కడో రెండు మూడు వేలతో ఏకలింగం గెలిచింది తప్ప అందుకని మాకు అందరూ అరవై డెబ్బై వేలతో గెలిచినాం అరవై డెబ్బై వేలతో గెలిచినాం అధ్యక్ష అరవై డెబ్బై వేలతో గెలిచినాం ఎందుకు గెలిచినాం అంటే సార్ కరెక్ట్ వాస్తవాలు చెప్పాలి సార్ అరవై డెబ్బై వేలతో ప్రతి ఎమ్మెల్యే నామినేషన్ వేస్తే అరవై డెబ్బై వేలతో గెలిచిన నల్గొండ పార్లమెంట్ సభ్యులు భారతదేశంలో సౌత్ ఇండియాలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్లతో గెలిచిందంటే మా ప్రజలు గత ప్రభుత్వం మీద ఎంత కసిగా ఉన్నారో అది ఎగ్జాంపుల్ అందుకనే మీ ద్వారా మా మంత్రి గారిని ఫైనాన్స్ మినిస్టర్ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని గ్రీన్ లో నల్గొండ జిల్లా అంటే ప్రపంచ పటంలో ఫ్లోరైడ్ నీళ్లు మూసి నీళ్లతో దుర్భర్వ పరిస్థితులు బతుకుతున్న జిల్లా మీ ద్వారా వీళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్న మా మంత్రులందరూ కూడా సహకరించండి నలభై లక్షల మంది మా ప్రజల జీవితాలను కాపాడాలని పిల్లాయిపల్లి ధర్మారెడ్డితో పాటు గోదావరి నీళ్లు గన్నమల్ల ప్రాజెక్టు పైన పాప సాగర్ నిండా కడుపు నిండా యాభై టీఎంస నీళ్లు దాచి పెట్టుకున్న అధ్యక్ష ఇరవై వేలు పెట్టి రిజర్వాయర్ గట్టిలు ఒక్క స్లూస్ పెడితే గన్నమల్ల కడితే అధ్యక్ష నేను రైతుల గురించి మాట్లాడుతున్నా గంధమల్ల రిజర్వాయర్ ఇట్లా గంధమల్ల రిజర్వాయర్ ఒక మూడు నెలల పని అధ్యక్ష టెండర్లు పిలిచి టెండర్లు పిలిచి నువ్వు రిజర్వాయర్ టెండర్లు పిలిచి టెండర్లు క్యాన్సిల్ సింగూరుకు నాలుగు వేల కోట్లు పైకి తీసుకుపోతా ఉంటారు మేము ఏం పాపం చేసిన నల్గొండ జిల్లా వాళ్ళం గంధమల్ల విజిట్ ఒక ఎనిమిది వందల కోట్లతోని ఒకటిన్నర టీఎంసీ కెపాసిటీ ఒకటిన్నీ కెపాసిటీతో లక్ష యాభై కాన్ఫరెన్స్ దయచేసి మీ మీ ద్వారా ద్వారా మా మంత్రులందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ సీఎం గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మిగతా మంత్రులు సహకరించి మా జిల్లాకు అందరూ అండగా ఉండాలని చేతులెత్తి నమస్కరిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష గౌరవ స్పీకర్ గారికి దయచేసి ఎందుకంటే ఇక్కడ పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు స్పీకర్గా పనిచేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు క్యాబినెట్ ఈజ్ ఎ కలెక్టివ్ డెసిషన్ నేను చాలా సంవత్సరాల నుంచి ఈ సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రి ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు బికాజ్ క్యాబినెట్ అనేది ఒక కలెక్టివ్ డెసిషన్ మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు ఇలా మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఈజ్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నంబర్ వన్ నంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా ఉంటే ఈ పరిస్థితి హరీష్ షా గారు చెప్తున్నా ఇరవై ఒక్క సంవత్సరాలు